పల్నాడు జిల్లాలోని kotappakonda తిరునాళ్ల మహోత్సవం ఘనంగా జరుగుతోంది. మహాశివరాత్రి సందర్భంగా ఆలయాన్ని సర్వంగా సుందరంగా ముస్తాబు చేస్తారు. ఈ తిరునాళ్లకు దేశ నలుమూల నుంచి తరలివచ్చే లక్షలాది భక్తులకు ఇబ్బంది కలగకుండా భారీగా ఏర్పాట్లు చేస్తారు. త్రాగునీరు, పారిశుద్ధ్యం, వైద్య ఆరోగ్య అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ తిరునాళ్లని ప్రభల పండుగగా పిలుస్తారు. తిరునాళ్లలో విద్యుత్ ప్రభలు ఆకర్షణగా నిలుస్తాయి. ప్రభుత్వం తరపున శ్రీ త్రికోటేశ్వర స్వామి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పట్టు వస్త్రాలు, వెండి ప్రభను సమర్పించనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
పల్నాడు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండలో మహాశివరాత్రి మహాశివరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ బిందె తీర్థంతో ప్రత్యేక అభిషేకం అభిషేకాలు అయితే అర్చకులు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అభిషేకం అనంతరం కూడా క్యూ లైన్లోకి భక్తులను వదిలారని కూడా చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కోటప్పకొండలో వాళ్ళ తెల్లవారుజాము నుంచే భక్తులు కూడా వేలాదిగా వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ బిందె తీర్థం అయిపోయిన అనంతరం కూడా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే భక్తులు కూడా వేలాదిగా కూడా తరలి వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము ఏదైతే బుచ్చుకోట దగ్గరకు కూడా భక్తులు కాలినడకన మార్గ కాలినడకన అయితే వెళ్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ భక్తులు బుచ్చుకోటని దర్శించుకున్న అనంతరం కూడా ఆ శివుని దర్శించుకొని దర్శనం అనంతరం కూడా ఆ కింద ఉన్న తిరునాళ్ళ ఏర్పాట్లు కూడా చూసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ భక్తులు కూడా ఇప్పటికే తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు కూడా వేల సంఖ్యలోనే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఉదయం నుంచి కూడా ఆ కోటప్పకొండ మొత్తం కూడా శివనామ స్వరాలతో మారుమోగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే వచ్చిన భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా అన్ని ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే క్యూ లైన్ లో ఉన్న భక్తులకి కూడా ఇటు మంచినీరు, ఇటు బిస్కెట్ ప్యాకెట్లు కూడా అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండటం వల్ల కూడా భక్తులకి ఎలాంటి ఆటంకం కలగకుండా కూడా ఏదైతే టెంట్లు కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే విఐపీలకు కూడా ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే దూర ప్రాంతం నుంచి వచ్చిన భక్తులు కూడా రాత్రి ఇక్కడ నిద్ర చేసుకుని ఉదయాన్నే కూడా స్నానాలు చేసుకొని శివుణ్ణి దర్శనం చేసుకున్న అనంతరము కిందకెళ్ళేసి ఏదైతే ప్రభలు ఉన్నాయో ప్రభలకు సంబంధించిన ఆ సాయంత్రం జరిగే ప్రోగ్రాంలు కూడా తిలకించడానికి కూడా ఆ దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే కోటప్పకొండ ఒక ఏపీలో తెలుగు రాష్ట్రాలకే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు కూడా ఆ లక్షల్లో కూడా వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ భక్తులు ఇక్కడ వచ్చి నిద్ర చేసి వాళ్ళు ఏదైతే కోరికన్న కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్మకంతో వచ్చి ఇక్కడ శివ శివయ్యని అయితే దర్శించుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు కూడా ఆ తమ కోరికన్న కోరికలు నెరవేరిన అనంతరం కూడా చాలా మంది మెట్ల మార్గం మెట్ల పూజ చేసుకుంటా కూడా ఆ శివుని దర్శించుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికీ భక్తులు కూడా భక్తులు కూడా ఎక్కువగా మా ఇటు మెట్ల మార్గం ద్వారా కూడా వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఏదైతే ఇక్కడ కొంగు బంగారంగా చెప్పుకునే శివయ్యని కూడా కోరుకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పి భక్తులు కూడా ఎక్కువగా నమ్మి ఇక్కడికైతే వస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ మహాశివరాత్రి అయితే కోటప్పకొండలో అంగరంగ వైభవంగా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే ఇతర తెలంగాణ కానీ ఇటు మహారాష్ట్ర కానీ ఇటు ఒరిస్సా నుంచి కూడా వచ్చే భక్తులు కూడా ఎక్కువగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంగా కూడా కోటప్పకొండ అని చెప్పుకోవచ్చు. అయితే అమరావతి టెంపుల్లో కూడా ఆ భక్తులు కూడా తెల్లవారుజాము నుంచే కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇటు అమరావతి ఇటు దైదా కూడా ఏదైతే శివాలయాలు ఉన్నాయో పల్నాడు జిల్లాలో ఉన్న శివాలయాల్లో ఈ మూడు ప్రత్యేక శివాలయాలుగా కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఆ కోటప్పకొండలో అయితే ఇప్పుడే భక్తులు కూడా మనం చూస్తానే ఉన్నాం. ఎనిమిది గంటల నుంచి కూడా ఆ భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ క్యూ లైన్లో వెళ్ళే భక్తులకి వస్తానే ఉన్నారు. ఆ దర్శనం అయిపోయి కూడా తిరిగి రిటర్న్ అవుతానే ఉన్నారు. అయితే దర్శనం కూడా ఎక్కువ సమయం కూడా పట్టడం లేదు. ఆ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు అయితే అన్ని ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టయితే పల్నాడు కలెక్టర్ కూడా ఏదైతే కోటప్పకొండ ఉత్సవాలకు సంబంధించి కూడా ప్రత్యేక దృష్టి పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. వచ్చిన భక్తులకు కూడా ఏ క్యూ లైన్ లో కానీ దర్శనాల దగ్గర కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా క్యూ మా క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఉచిత దర్శనానికి వెళ్ళే భక్తుడికి విఐపీలు వచ్చినప్పుడు దర్శనం ఆపే అవసరం లేకుండా కూడా ఇద్దరు దర్శనం చేసుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా పూర్తిగా అయితే కోటప్పకొండ మొత్తం కూడా పోలీసు వాళ్ళు కనుసంధానంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముప్పై డ్రోన్ కెమెరాలతో కోటప్పకొండ చుట్టుపక్కల సైతం డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు అయితే దాదాపుగా మూడు వేల మంది సిబ్బందితో అయితే ఇలా కోటప్పకొండలో డ్యూటీ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా కూడా పోలీసులు పూర్తిగా భద్రతగా చూసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ట్రాఫిక్ కూడా ఎక్కడ ఆగకుండా కూడా పూర్తిగా ఎటు వచ్చే వెహికల్ కానీ వెళ్ళే వెహికల్ కానీ ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా కూడా పూర్తిగా పోలీసులు అయితే ఈసారి సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రతిసారి కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం ట్రాఫిక్ అంతరాయం అనేది ఇప్పటివరకు ఏర్పడలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ కోటప్పకొండలో అయితే శివనామస్వరాలతో శివనామస్వరంతో మారుమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా ఆ భక్తులు రావడం అయితే ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చినా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. విఐపీలకు సైతం కూడా ప్రత్యేక ఆన్లైన్లో టికెట్ సౌకర్యం అయితే ఏర్పాటు చేశారు. ప్రతిసారి కూడా విఐపీలకి ఇక్కడ టికెట్ తీసుకుంటారు. ఈసారి అలాంటి ఇబ్బంది లేకుండా కూడా విఐపీలకు ఆన్లైన్లో టికెట్లు తీసుకునే విధంగా కూడా అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్న పల్నాడు జిల్లా నుంచి పల్నాడు జిల్లా ఉన్న కూటమి ప్రభుత్వం సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఆ ఇప్పటికే దర్శనాలు చేసుకోవడానికి కూడా వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు పల్నాడు ఎస్పీ, ఇటు పల్నాడు కలెక్టర్ కూడా పూర్తిగా ఈ కోటప్పకొండ కోటప్పకొండ ఉత్సవాలకు సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ కానీ ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే వయసు మీద పడిన వాళ్ళు ఉన్నారో, నడవ నడవలేని వాళ్ళకు కూడా ఒక లిఫ్ట్ మార్గం ద్వారా వాళ్ళని స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వచ్చిన ఆ వ్యక్తులు లిఫ్ట్లో తీసుకెళ్లి అలాంటి ముసలాళ్ళు కానీ పెద్దవాళ్ళ పెద్దవాళ్ళని ఇటు చిన్నపిల్లలను కూడా లిఫ్ట్ మార్గం ద్వారా తీసుకెళ్లి దర్శనం చేయించుకొని మళ్ళా కిందకైతే వదిలిపెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటికే మెడికల్ క్యాంపులు మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించారు. అయితే ఎండ తీవ్రత అనేది దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే వచ్చిన ప్రతి భక్తుడు కూడా శివయ్యని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా బయటకు వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ తెల్లవారుజామున ప్రత్యేక అలంకరణలో కూడా శివుడు ఇక్కడ కనపడతాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కోటప్పకొండ ఆ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో కోటప్పకొండ ఒకటి. అనంతరం కోటప్పకొండ తర్వాత అమరావతిలో ఉన్నటువంటి అమరలింగేశ్వర స్వామి కూడా ఆ భక్తులు కూడా వేలాదిగా వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అమరావతిలో ఉన్న టెంపుల్ కూడా క్యూ లైన్లో అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి దైదా టెంపుల్ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఇది ఏదైతే మహాశివరాత్రి రోజు ఉన్న శివాలయాలను మొత్తం కూడా శివనామ స్మరణలతో మారుమవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ శివాలయాలు మొత్తం కూడా కిక్కిరిసిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఆ కోటప్పకొండ అయితే ఒక ప్రత్యేక స్థానం కూడా ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఏదైతే మొక్కుబడులు కట్టిన వంద అడుగుల ప్రభలు కూడా ఇప్పటికే కొండకు చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నాగరాజ్తో స్వామి, మెగా నైన్, పల్నాడు జిల్లా.